జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. తిథి ద్వాదశి పూర్తిగా ఉంది. వారం స్థిరవాసరే అనగా శనివారం. నక్షత్రం చిత్ర ఉదయం పది గంటల ఏడు నిమిషాల వరకు. యోగం వరియాన్ మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు. కరణం భవ సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఆరు గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృతకాలం మర్నాడు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి తుల. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.